హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. వ్యాస భగవానుడు తన శిష్యులతో కలిసి కుమరారామ క్షేత్రానికి చేరుకున్నాడు పిఠాపురం నుంచి. కుమరారామ క్షేత్రంలో కొమరేరు అని ఉంటుంది. ఆ కొమరేటిలో స్నానం చేసి ఆ కుమార భీమేశ్వరుని దర్శనం చేసుకుని స్వామివారికి పూజాధికారులు సమర్పించాడు. అక్కడ రాజనారాయణ స్వామిగా వెలిసినటువంటి శ్రీ మహావిష్ణువుని కూడా సేవించాడు. అక్కడ ఉన్నటువంటి ఆ కొమరేరులోంచి వచ్చేటటువంటి చల్లటి గాలులు అప్పటి వరకు వ్యాసుడు నడక వల్ల ఏ అలసటైతే కలిగిందో వ్యాసుడికి శిష్యులకి ఆ అలసటని పోగొట్టేట కొమరేరులో ఆ కొమరేరు మీదుగా వీస్తున్నటువంటి చల్లగా మెల్లగా వీస్తున్నటువంటి ఆ గాలులు. ఆ రకంగా కుమరారామం చేరుకుని కుమరారామంలో భీమేశ్వరుని, అక్కడ కుమార భీమేశ్వరుని దర్శనం చేసుకున్నాడు. అక్కడ నుంచి వ్యాసుడు కుమరారామం నుంచి బయలుదేరి సర్పవరం అనేటటువంటి క్షేత్రానికి చేరుకున్నాడు. సర్పవరానికి చేరుకున్నటువంటి ఆ వ్యాసుడికి అక్కడ తన శిష్యులతో కలిసి నారదకుండం అని ఉంటుంది సర్పవరంలో. ఆ సర్పవరంలో నారదకుండంలో స్నానం చేసి భావనారాయణ స్వామి వారిని దర్శనం చేసుకున్నాడు. ఆ స్వామి యొక్క సేవా మహోత్సవాలు చూశాడు అక్కడ సర్పవరంలో. ఆ మహోత్సవాలు చూసినటువంటి వ్యాస భగవానుడికి కాశీ విరహం మరి కాస్త ఉపశమనం కలిగిందిట.
సర్పవరంలో ఒకానొకప్పుడు ప్రతి ఇంటి మీద శంఖము, చక్రము, ముద్రలు ఉండేవిట. ఇప్పుడు చాలా మటుకు లేవు, కానీ పూర్వకాలంలో సర్పవరంలో ఉన్న ప్రతి ఇంటి మీద కూడా విష్ణుమూర్తి చిహ్నాలైనటువంటి శంఖచక్రాలు తప్పనిసరిగా ఉండేవి. అటువంటి శంఖచక్రాల ముద్రలు లేనటువంటి ఇల్లు ఉండేది కాదు. నుదుటన ఊర్ధ్వపుండ్రాలు అంటే శ్రీ వైష్ణవులు పెట్టుకుంటారు చూడండి, వెంకటేశ్వర స్వామి వారికి ఎలాగైతే మీదకి ఆ బొట్టు ఉంటుందో అలాగా ఊర్ధ్వపుండ్రాలు లేనటువంటి మనిషి ఉండేవాడు కాదు. వైష్ణవుడు అంటే విష్ణుమూర్తి తాలూకా కథలు చెప్పుకోకుండా ఉండేటటువంటి ఇల్లు ఒక్కటి కూడా ఉండేది కాదు వ్యాస భగవానుడు వెళ్ళిన సమయానికి. ఆ ఊరి వారికి కేవలం ఆ ఊరిలో వేంచేసి ఉన్నటువంటి భావనారాయణ స్వామి వారి తప్ప ఇంకా వేరు దైవం లేడుగాక లేడు. మోక్షానికి స్థానమై శుభమై 108 దివ్య తిరుపతిలో గొప్పగా అలరారుతుండేటటువంటిది సర్పవరం. సామాన్యమైనటువంటి ఊరు కాదు సర్పవరం. అటువంటి వైష్ణవ క్షేత్రాల్లో ఒకానొక దివ్యక్షేత్రం అనేవారు. అటువంటి సర్పవర క్షేత్రాన్ని సందర్శించాడు వ్యాసుడు. స్వామికి మేలురకపు సన్నటి వరి బియ్యంతో వండినటువంటి అన్నంతో, బూరెలతో, నేతితో, పరమాన్నంతో, అరటిపళ్ళు, కండ చక్కెర, కండసార పంచదార అంటామే, కండ చక్కెర, వీటిలతో శనివారం నాడు ఉత్సవం జరిపించాడు వ్యాస భగవానుడు స్వయంగా. ద్వాదశాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటటువంటి ద్వాదశాక్షర మంత్రాన్ని జపిస్తూ స్వామికి ఒక చెంగల్ల పూదండ సమర్పించి అష్టాక్షరి ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటటువంటి ద్వాదశాక్షరి అయితే అష్టాక్షరిగా ఓం నమో నారాయణాయ అని చెప్తాం. ఓం నమో నారాయణాయ అనేటటువంటి జపం చేస్తూ ఒక తులసిమాలను స్వామివారికి సమర్పించాడు. ఇన్ని చేసిన తర్వాత ఆ సర్పవరం నుంచి బయలుదేరి తన ప్రయాణాన్ని కొనసాగించి తుల్యభాగా నదీ తీరానికి చేరి గౌతమి తుల్యభాగా సంగమ స్థలంలో వెలసి ఉన్నటువంటి అగస్త్యేశ్వర సంగమేశ్వరులను దర్శించాడు. ఇక్కడ మనం ఈ కథ నుంచి కొంచెం మళ్ళీ చూసుకున్నట్లయితే చిన్న విశేషం ఒకటి జరుగుతుంది. ఇక్కడ ఎక్కడైతే ఈ వెళ్ళాడో వ్యాస భగవానుడు, దానికి సంబంధించి కుమారస్వామి అగస్త్యుడికి ఒక చిన్న కథ చెప్తాడు.
అగస్త్య, ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి కథ నీకు తెలిసిందేనయ్యా. నీకు తెలిసిందే, నువ్వు అనుభవించిందే నేను కథ చెప్తాను వినవయ్యా. ఎందుకంటే ఆ కథ నీ దగ్గరే జరిగింది. ఇప్పుడు అదే కథను నేను నీకు చెప్తున్నాను అని అగస్త్యుడికి కుమారస్వామి చెప్తున్నాడు. వ్యాసభగవానుడు అమ్మవారి అనుజ్ఞ ప్రకారం వ్యాసకాశీలో బయలుదేరి దక్షిణపు కాశీ అయినటువంటి దాక్షారామానికి వస్తూ వస్తూ దారిలో అనేకమైనటువంటి తీర్థయాత్రలు చేస్తూ చేస్తూ గోదావరి తీరంలో తుల్యభాగా నదీ తీరంలో ఉన్నటువంటి దక్షారామానికి వెళుతున్నాడు. గోదావరి నది రాజమహేంద్రవరం నుంచి 7 భాగాలుగా 7 పాయలు అయిపోతుంది. అక్కడ నుంచి దాన్ని సప్త గోదావరి అని అంటారు. ధవళేశ్వరం దగ్గర అఖండ గోదావరి 7 పాయలుగా చీలుతుందిట. అవి గౌతమి, వశిష్ఠ, వైనతేయ, ఆత్రేయ, భరద్వాజ, తుల్యభాగ, కశ్యప అనేటటువంటి 7 భాగాలు. అయితే ఇందులో గౌతమి, వశిష్ఠ, వైనతేయులు మాత్రమే ప్రవహించేటటువంటి నదులు. మిగతావి కొంచెం అంతర్వాహినులుగా అలాగా మారిపోతూ ఉంటాయి. భీమేశ్వరంలో స్వయంభూ శివలింగంగా వెలసినటువంటి భీమేశ్వరుని అర్చించేందుకు సప్తర్షులు ఈ ప్రాంతానికి గోదావరిని తీసుకువచ్చారు అని చెప్తూ ఉంటారు. ఈ కథ మళ్ళీ మనం ఈ దక్షారామానికి సంబంధించిన ప్రధాన కథకి వెళ్ళినప్పుడు మనం ఇంకోసారి చెప్పుకుందాం. ఇక్కడ కాస్త సూక్ష్మంగా చెప్పుకుందాం. భీమేశ్వర ఆలయానికి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గోదావరి జలాలతో అభిషేకం చెయ్యాలి భీమేశ్వర స్వామి వారిని అని సప్త ఋషులు అనుకున్నారు. ఆ ప్రయత్నంలో వాళ్ళు గోదావరిని తమ వెంట భీమేశ్వర ఆలయం ఉన్నటువంటి దక్షారామానికి తీసుకురావాలని ప్రయత్నిస్తూ ఉంటే అక్కడ తుల్యుడు అనేటటువంటి ఒక మునీశ్వరుడు యజ్ఞం చేస్తున్నాడు. గోదావరి జలాలను సప్తఋషులు అక్కడికి తీసుకువస్తే తన యజ్ఞానికి భంగం కలుగుతుందని భావించి వాళ్లను ఆ ప్రయత్నం మానుకోమన్నాడు తుల్యుడు. ఈ విధంగా వీళ్ల మధ్యలో తగాదా మొదలవుతుంది. అప్పుడు వ్యాస భగవానుడు వీళ్ళకి ఒక చక్కటి పరిష్కారం చూపిస్తాడు. ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి గోదావరి నది అంతర్వాహినిగా ప్రవహించి దక్షారామానికి చేరుకుంటుంది. అక్కడ భూమి లోపలికి వెళ్ళిపోయి మళ్ళీ దక్షారామ క్షేత్రంలో బయటికి వస్తుందన్నమాట. అక్కడ సప్తగోదావరి అనేటటువంటి పేరుతో పుష్కరిణిగా అవతరిస్తుంది అని తెలియజేస్తాడు. తుల్యుడి భాగంగా వచ్చింది కాబట్టి దాన్ని తుల్యభాగా అని అన్నారు అని ఒక కథ ఉంటే, ఇంకొకటి తుల్యత్రేయి భరద్వాజ గౌతమి వృద్ధ గౌతమి కౌశికీచ వశిష్ఠాచ తథా సాగరంగతాః అని సప్తగోదావరికి ఆ పేరు ఎలా వచ్చిందో చెప్తారు. తుల్యభాగా నదిగా చెప్పేటటువంటి నదీ శాఖ మొదట జమదగ్ని మహర్షిదేనట.
ఆ తర్వాత తుల్యభాగుడు అనేటటువంటి మహర్షి గౌతమీ ప్రవాహాన్ని మళ్లించడానికి ఎన్నో అవస్థలు పడ్డాట. మొత్తానికి అనువైనటువంటి దారి తయారు చేసి తుల్యభాగను ఇసుక మేటలు తవ్వించి దారి కల్పించి ఉద్ధరించాట. ధవళేశ్వరం దగ్గర ప్రారంభమైనటువంటి తుల్యభాగ వేమగిరి, కడియం, జేగురుపాడు, రాయవరం, వెదురుపాక, వేళంగి, వేములవాడ మీదుగా ప్రవహించి కాకినాడకి సమీపంలో ఉన్నటువంటి చొల్లంగి వద్ద సోమేశ్వరుడి యొక్క సన్నిధిలో సముద్ర సంగమం చేయించారు అని ఇంకొక కథ కూడా ఉన్నది. సరే, దక్షారామంలో సప్తగోదావరి అంతర్వాహినిగా ప్రయాణించి ఒక పుష్కరిణిగా అవతరించింది. మనం దక్షారామం వెళితే అక్కడ పుష్కరిణిని సప్తగోదావరి పుష్కరిణి అని పిలుస్తారు. అలాగే తుల్యభాగుడి కారణంగా కూడా రావడం వలన కొంతమంది దీనిని తుల్యభాగా నది అని కూడా అంటారట. వ్యాస భగవానుడు తీర్థయాత్రలు చేస్తూ తుల్యభాగా నదీ తీరంలో ఉన్నటువంటి దక్షారామానికి వెళ్ళాడు. తుల్యభాగా నది గోదావరి యొక్క సన్నటి పాయ ప్రవహించి తూర్పుగోదావరి జిల్లాలో సంపర అనేటువంటి ఒక గ్రామం ఉన్నది. అక్కడ ముక్తేశ్వరం అని ఆ పక్కనే ఉంటుంది. అక్కడ ఈక్షణముక్తేశ్వరుడు అని ఆ క్షేత్రం మీదుగా వెళ్ళి చొల్లంగి దగ్గర సముద్రంలో కలుస్తుంది. అగస్త్యుడు స్వామిమలైకి వెళ్లే ముందు చాలా రోజులు ఈ ముక్తేశ్వర క్షేత్రంలో ఉన్నాడు అని మనం ఈ కాశీఖండం ప్రారంభంలో చెప్పుకున్నాం. అగస్త్యుడు లోపాముద్రతో కలిసి అక్కడ కాపురం పెట్టాడు ఈక్షణముక్తేశ్వరుడి దగ్గర. దక్షారామ భీమేశ్వరుడి దర్శన అనంతరం ఈక్షణముక్తేశ్వరుడి దగ్గరికి అప్పుడు ఈ అగస్త్యుడు వెళ్ళాడు కదా, అక్కడ ఈ వ్యాస భగవానుడు తన 10,000 మంది శిష్యులతో కలిసి అక్కడ అగస్త్యుడిని కలుసుకుంటాడు వ్యాస భగవానుడు. కలుసుకున్న తర్వాత వాళ్ళిద్దరి మధ్యలో జరిగినటువంటి సంభాషణ పరంపర మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.